Hello friends, welcome back to our channel. Friends, ఈ వీడియోలో మనం తెలంగాణలో గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అదేవిధంగా గ్రూప్ 4 ఉద్యోగాలకు సంబంధించి ఎస్సీ స్టడీ సర్కిల్ ద్వారా ఫ్రీ కోచింగ్ అదేవిధంగా ఉచితంగా మెటీరియల్ అయితే ఇవ్వబోతున్నారు. సో వీటికి సంబంధించి మీరు ఏ విధంగా అప్లై చేసుకోవాలి, ఎలిజిబిలిటీ ఏంటి, అదేవిధంగా ఆన్లైన్ అప్లికేషన్ ప్రాసెస్ కూడా స్టెప్ బై స్టెప్ ఈ వీడియోలో అయితే ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. సో వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. చూసే ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. మీకు యూజ్ అయ్యేటువంటి ప్రతి ఇన్ఫర్మేషన్ మన ఛానల్ ద్వారా అయితే అందిస్తున్నాం. చాలామంది మన వీడియోస్ని చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఖచ్చితంగా లైక్ చేయండి. వీడియోకి అయితే నేను 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. ఇది ఎవరికైతే యూజ్ ఉంటుందో వారికి షేర్ చేయండి. అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని చూడండి. రెగ్యులర్గా మీకు జాబ్ అప్డేట్స్ అందుతాయి. ఇది చాలా మందికి యూజ్ ఉండేటువంటి ఇన్ఫర్మేషన్ కనుక అట్లీస్ట్ ఒక 5 వాట్సాప్ గ్రూప్లలో షేర్ చేయండి, లేదంటే కనీసం లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల కూడా ఇది ఎక్కువ మందికి రీచ్ అయితే అవుతుంది కనుక ప్రతి ఒక్కరు లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. ఇక్కడ చాలా మందికి డౌట్ ఉంటుంది, ఇది ఎస్సీ స్టడీ సర్కిల్ ద్వారా వచ్చిన నోటిఫికేషన్ కనుక ఓన్లీ ఎస్సీ వాళ్ళే అప్లై చేసుకోవచ్చా అని చెప్పేసి మీకు డౌట్ ఉంటుంది. ఇక్కడ ఎస్సీ వాళ్ళే కాకుండా బీసీ వాళ్ళు కావచ్చు, ఇంకా మైనార్టీ వాళ్ళు, ఇంకా అదర్ ఎస్టీ వాళ్ళు కూడా వీటికి అప్లై చేసుకోవచ్చు. కాకపోతే ఎస్సీ వాళ్ళకు కొంచెం కొంచెం పర్సంటేజ్ ఆఫ్ సీట్స్ అనేది ఎక్కువగా ఉంటాయి. అది ఎంత అనేది కూడా మీకు నేను క్లియర్గా ఇక్కడ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో ఇది మనకు official website. So Telangana state scheduled caste study circle అని చెప్పేసి ఉంటుంది. మీకు దీనికి సంబంధించిన లింక్ కూడా కింద నేను ప్రొవైడ్ చేస్తాను. దానిపైన క్లిక్ చేస్తే మీకు ఈ విధంగా వెబ్సైట్లోకి అయితే రావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు స్టార్టింగ్లోనే మనకు బ్యాచ్ 2కు సంబంధించినటువంటి ఈ ఫౌండేషన్ కోర్స్ అయితే స్టార్ట్ చేశారు. ఇక్కడ మీరు చూడవచ్చు, free coaching 5 months foundation course for state services including banking RRB SSC 2023-24 batch 2 అని చెప్పేసి కనబడుతుంది. ఇది మనకు బ్యాచ్ 2కు సంబంధించి 5 months మనకు ఫౌండేషన్ కోర్స్ అయితే ఇవ్వబోతున్నారు. సో ఇక్కడ దాని కింద చూసినట్లయితే మీకు డీటెయిల్డ్ నోటిఫికేషన్ అని చెప్పేసి ఉంటుంది, ఫ్రీ కోచింగ్ 5 months foundation అని చెప్పేసి. సో దీనిపైన కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మీకు ఈ డీటెయిల్డ్ నోటిఫికేషన్ అయితే ఈ విధంగా అయితే ఓపెన్ కావడం జరుగుతుంది. ఇక్కడ మీరు స్టార్టింగ్లో చూడవచ్చు, Telangana state scheduled caste study circle Hyderabad అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ మనకు నోటిఫికేషన్ సంబంధించినటువంటి కంప్లీట్ డీటెయిల్స్ అయితే ఇచ్చారు. మనకు ఇది నిన్న రిలీజ్ కావడం జరిగింది. ఇక్కడ మీరు డేట్ కనుక చూసినట్లయితే 23/2/2024 అని చెప్పేసి ఉంది. సో మనకు నిన్న ఇదైతే రిలీజ్ చేయడం జరిగింది. ఇక నెక్స్ట్ విషయం అయితే ఇక్కడ ఫ్రీ కోచింగ్ సంబంధించి మనకి సెకండ్ బ్యాచ్ అనమాట. సో 5 months foundation సంబంధించినటువంటి డీటెయిల్స్ అని చెప్పేసి ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ మనకు ఓన్లీ గ్రూప్స్కే కాకుండా ఇంక్లూడింగ్ మనకు బ్యాంకింగ్ కావచ్చు, ఆర్ఆర్బి అండ్ ఎస్ఎస్సికి సంబంధించి కూడా ఈ 2023-24 సంబంధించినటువంటి ఎగ్జామ్కి సంబంధించి కోచింగ్ ఇవ్వబోతున్నట్లు దీనిలో అయితే వీళ్ళు మెన్షన్ చేశారు. సో ఇక్కడ మనం చూసినట్లయితే ఫౌండేషన్ కోర్స్ వచ్చేసి ఇక్కడ మనకు తెలంగాణ స్టేట్ లెవెల్ ఎగ్జామ్ సంబంధించి చూసినట్లయితే ఇక్కడ గ్రూప్ 1, గ్రూప్ 2, గ్రూప్ 3 అదేవిధంగా గ్రూప్ 4 ఇంక్లూడింగ్ బ్యాంకింగ్ ఆర్ఆర్బి అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. 5 months అనేటువంటిది మీకు ఉంటుంది. సో ఇది 2023-24 సంబంధించినటువంటి సెకండ్ బ్యాచ్ అనమాట. పీరియడ్ వచ్చేసి మీకు 5 months period అనేది ఉంటుంది. ఇక నెక్స్ట్ ఇక్కడ ఇది ఎక్కడ ఉంటుందంటే ఇక్కడ మనకు డిస్టిక్ వైజ్గా ఈ బ్రాంచెస్ అయితే ఉన్నాయి. ఇక్కడ మనకు ఆదిలాబాద్ కావచ్చు, నిజామాబాద్, సిద్దిపేట, కరీంనగర్, జగిత్యాల, రాజన్న సిరిసిల్ల, వరంగల్, ఖమ్మం, అదేవిధంగా నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్ అండ్ రంగారెడ్డి. ఇట్లా మన టోటల్గా మనకు నియర్లీ 12 డిస్టిక్స్ సంబంధించినటువంటి డిస్టిక్ హెడ్ క్వార్టర్స్లో వీటికి సంబంధించినటువంటి కోచింగ్ ఉంటుందని చెప్పేసి ఇచ్చారు. దీనిలో మనకి ఇక్కడ మీరు చూసినట్లయితే ఎస్సీ ST, BC and minority candidates అని చెప్పేసి ఇచ్చారు. మీకు ఇంతకుముందు స్టార్టింగ్లో చెప్పాను. సో ప్రతి ఒక్కరు వీటికి అప్లై చేసుకోవచ్చు. మొత్తం టోటల్గా ఒక డిస్టిక్లో ఒక సెంటర్ నుంచి మీకు 100 సీట్స్ అయితే ఉంటాయన్నమాట. సో ప్రతి బ్యాచ్ ఇక్కడ 100 సీట్స్ ఉంటాయి. సో దీనిలో మనకు కాకపోతే కొంచెం ఎస్సీ వాళ్ళకి ఎక్కువగా ఉంటాయి, రిజర్వేషన్ ఎక్కువ ఉంటుంది. అది ఎంత అనేది కూడా చూద్దాం. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వీటికి సంబంధించి ఆన్లైన్ APPLICATION PROCESS మనకు స్టార్ట్ అయింది, నిన్నటి నుంచి స్టార్ట్ కావడం జరిగింది. లాస్ట్ డేట్ వచ్చేసి మీకు మార్చ్ 6th వరకు అయితే ఉంది. ఈ ఆన్లైన్ APPLICATION PROCESS కూడా మీకు ఇప్పుడు నేను స్టెప్ బై స్టెప్ చెప్తాను. సో క్లియర్గా మీరు ఎండ్ వరకు చూడండి. చూస్తున్న ప్రతి ఒక్కరు ఖచ్చితంగా లైక్ చేయండి. నేను చెప్తున్నా కూడా చాలా తక్కువ మందిని వీడియో లైక్ చేస్తున్నారు. లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేసే ప్రయత్నం చేయండి. ఇంక ఇక్కడ వీటికి సంబంధించినటువంటి సెలెక్షన్ ప్రాసెస్ కనుక చూసినట్లయితే సో ఇక్కడ మాత్రం చాలా మంచి ప్రాసెస్ అయితే పెట్టడం జరిగింది. అంతకుముందు ఏంటంటే అకాడమిక్ మార్క్స్ని బేస్ చేసుకొని పెట్టేవాళ్ళు. సో ఇప్పుడు ఎగ్జామ్ ఓరియంటేషన్లో మీకు ఎగ్జామ్లో కనుక మంచి మార్క్స్ వచ్చినట్లయితే ఇక్కడ మీకు దీనికి మీరు సెలెక్ట్ అయ్యేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. టోటల్గా 100 మార్క్స్ ఎగ్జామ్ కండక్ట్ చేస్తున్నారు. దీనిలో మనకు జనరల్ స్టడీస్ విభాగం నుంచి 70 మార్క్స్, అదేవిధంగా జనరల్ ఎబిలిటీస్ నుంచి, అంటే ఇక్కడ జనరల్ ఎబిలిటీస్ అంటే మనకు అర్థమెటిక్ అండ్ రీజనింగ్ వస్తుంది. ఇవి ఒక 30 మార్క్స్ అనేటువంటి ఉన్నాయి. టోటల్గా 100 మార్క్స్కి అయితే ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. జనరల్ స్టడీస్ అంటే మీకు తెలుసు, ఇంక్లూడ్ కరెంట్ అఫైర్స్ కావచ్చు, అండ్ ఇండియా అండ్ తెలంగాణ సంబంధించినటువంటి హిస్టరీ కావచ్చు, అండ్ జాగ్రఫీ కావచ్చు, ఇంకా polity and economy and general science and science and technology, environmental, ఇట్లా టోటల్గా మన కాంపిటేటివ్ ఎగ్జామ్ సిలబస్ ఇక్కడ ఉంటుందన్నమాట. కంప్లీట్ ఆ సిలబస్ తోటే మీకు ఇక్కడ ఆర్థమెటిక్ అండ్ రీజనింగ్ ఆప్టిట్యూడ్కి సంబంధించిన క్వశ్చన్స్ కూడా ఉంటాయి. అండ్ విత్ ఇంగ్లీష్తో సహా 100 మార్క్స్ తోటి ఎగ్జామ్ కండక్ట్ చేస్తారు. క్వశ్చన్ పేపర్ అనేది both media, Telugu and English మీడియంలో ఉంటుంది. 100 మార్క్స్కి మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో ఇక్కడ 2 అవర్స్ అనేటువంటి ఎగ్జామ్ టైం ఇచ్చారు. సో మీకు హైయెస్ట్ మార్క్స్ వచ్చిన వారు అంటే ఏది ర్యాంక్ మెరిట్ని బట్టి వీటి యొక్క ఎంపిక ప్రక్రియ అనేది ఉంటుంది. సో ఎగ్జామ్ డేట్ కూడా ఇక్కడ డిక్లేర్ చేశారు. సో ఇక్కడ మీకు చూసినట్లయితే మనకు మార్చి 10th ఉదయం 11 AMకు ఎగ్జామ్ స్టార్ట్ అయితే మనకు 1 PM వరకు ఎగ్జామ్ అయితే ఉంటుంది. ఎగ్జామ్ సెంటర్స్ కూడా మనకి ఇవే సెంటర్స్ ఇచ్చారు. సేమ్ ఇప్పుడు మనకు స్టార్టింగ్లో చూసాం కదా, హన్మకొండ, వరంగల్, ఖమ్మం, నల్గొండ, సూర్యాపేట, మహబూబ్ నగర్ అండ్ రంగారెడ్డి, ఈ విధంగా అయితే మనకు ఎగ్జామ్ సెంటర్స్ కూడా ఇవ్వడం జరిగింది. సో మీకు అక్కడ అప్లై చేసేటప్పుడు ఆ ఎగ్జామ్ సెంటర్స్ కూడా అడుగుతుంది. అక్కడ మీరు ఏదైతే చూజ్ చేసుకున్నటువంటి డిస్టిక్ ఉంటుందో అక్కడికి వెళ్ళి మీరు ఎగ్జామ్ రాయాల్సి ఉంటుంది. సో వీటికి సంబంధించినటువంటి కోచింగ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుందంటే 18th March నుంచి స్టార్ట్ అయ్యి 17th August వరకు క్లోజ్ అవుతుంది. మొత్తం నియర్లీ ఇక్కడ 12 డిస్టిక్స్ సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్లో ఈ కోచింగ్ సెంటర్స్ అయితే ఉండబోతున్నాయి. ఇక నెక్స్ట్ చూసినట్లయితే చాలామందికి ఉన్నటువంటి డౌట్ ఏంటంటే ఇప్పుడు మనకు జిల్లాలు అనేటువంటి విడిపోవడం జరిగింది, స్ప్లిట్ అయినాయి. ఒక్కొక్క జిల్లా 4-5 జిల్లాలుగా స్ప్లిట్ కావడం జరిగింది. అయితే ఏ జిల్లా వాళ్ళు ఎవరికి అప్లై చేసుకోవాలి అంటే ఏ జిల్లా కేంద్రానికి అప్లై చేసుకోవాలని చాలామందికి డౌట్స్ ఉంటాయి. సో ఇక్కడ ఆదిలాబాద్ జిల్లాకు సంబంధించి కనుక చూసినట్లయితే ఆదిలాబాద్ వాళ్ళు నిర్మల్, మంచిర్యాల, కొమరంభీం, ఆసిఫాబాద్ వాళ్ళు ఈ డిస్టిక్ హెడ్ క్వార్టర్లో ఉన్నటువంటి దానికైతే మీరు అప్లై చేసుకోవాలి. చాలామంది అడుగుతారు ఏంటంటే సార్ మేము ఆదిలాబాద్లో ఉన్నాం, హైదరాబాద్లో ఉన్న దానికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి అంటారు. సో ఆ విధంగా కాకుండా మీకు ఇక్కడ రిజర్వేషన్ అనేది ఉంటుంది, లోకల్ అనేటువంటి రిజర్వేషన్ ఉంటుంది కనుక ఇక్కడ ఇచ్చినటువంటి ఈ జిల్లాల వాళ్ళు ఇక్కడ ఇచ్చినటువంటి దానికి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. అదర్ వాటికైతే అప్లై చేసుకోవడానికి అయితే ఛాన్స్ ఉంటుంది. ఇంకా ఆన్లైన్లో ఉంటుందా, మీకు అకామిడేషన్ ఉంటుందా అనేటువంటిది కూడా చాలామంది మీకు అడిగేటువంటి డౌట్స్. వాటికి సంబంధించి నేను చివరిలో చెప్తాను. మీకు ఆ డౌట్స్ని మీరు ఎట్లా క్లారిఫై చేసుకోవాలని కూడా చెప్తాను వీడియో ఎండింగ్లో. సో ఇక్కడ నిజామాబాద్కు సంబంధించి కనుక చూసినట్లయితే నిజామాబాద్, కామారెడ్డి, సిద్దిపేట వచ్చేసి సిద్దిపేట, మెదక్, సంగారెడ్డి, కరీంనగర్లో వచ్చేసి పెద్దపల్లి, కరీంనగర్, అదేవిధంగా జగిత్యాలలో జగిత్యాల, రాజన్న సిరిసిల్ల వచ్చేసి రాజన్న సిరిసిల్ల, వరంగల్ అండ్ హన్మకొండ కనుక చూసినట్లయితే ఇక్కడ చాలా ప్లేసెస్ ఇచ్చారు. ములుగు, మహబూబాబాద్, జయశంకర్ భూపాలపల్లి జిల్లా, జనగాం, వరంగల్, హన్మకొండ. సో ఈ రకంగా మనకు వీళ్ళు ఈ జిల్లాకు సంబంధించినటువంటి హెడ్ క్వార్టర్స్కి అయితే అప్లై చేసుకోవాల్సి ఉంది. మిగతా వాళ్ళు కూడా ఇక్కడ ఒకసారి మీరు స్క్రీన్ పైన చూసుకోండి, వీటికి మీరు అప్లై చేసుకోవాల్సి ఉంటుంది. ఇక నెక్స్ట్ ఎలిజిబిలిటీ కనుక చూసినట్లయితే ఎలిజిబిలిటీ, అదేవిధంగా ఈ సీట్ల యొక్క రిజర్వేషన్స్ కనుక చూసినట్లయితే సో ఎస్సీ వాళ్ళకు 75% ఉంటుంది, ఎస్సీ ఎస్టీ వాళ్ళకు 10%, బీసీ వాళ్ళకు 15, ఇంక్లూడింగ్ మైనార్టీస్. దీనిలో ఇక్కడ బీసీస్ అంటే ఇంక్లూడింగ్ మైనార్టీస్ కూడా యాడ్ చేసిండు. ఓవరాల్ మొత్తం టోటల్ ఓవరాల్గా మనకు 33% ఉమెన్ రిజర్వేషన్ అనేది ఉంటుందని చెప్పేసి మెన్షన్ చేశారు. 5% ఫర్ the మనకు పీడబ్ల్యూడీ క్యాండిడేట్స్ కూడా ఉంటుందని చెప్పేసి ఇక్కడ ఇవ్వడం జరిగింది అనమాట. సో టోటల్గా ఇట్లా మనకు సీట్లు 100 సీట్లను ఈ విధంగా వాళ్ళైతే స్ప్లిట్ చేస్తారు. సో ఎలిజిబిలిటీ కనుక చూసినట్లయితే మీరు డిగ్రీ తోటి వీటికి అప్లై చేసుకోవచ్చు. డిగ్రీ అంటే BTech, B pharmacy and BSc agriculture చేసిన వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు. ఇక్కడ మీరు చూసినట్లయితే బీఏ, బీకామ్, బీఎస్సీ అని క్లియర్గా మెన్షన్ చేశారు కనుక సో ఎనీ డిగ్రీ ఉన్న వాళ్ళు వీటికి అప్లై చేసుకోవచ్చు. అయితే ఇక్కడ మీ యొక్క యాన్యువల్ ఇన్కమ్, సో అందుకని మనకు స్టార్టింగ్లోని ఇన్కమ్ సర్టిఫికేట్ కూడా అడుగుతాడు. సో అది కూడా మీరు అప్లోడ్ చేయవలసి ఉంటుంది. ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది లేటెస్ట్ కావాలి. ఇక్కడ మీకు క్లియర్గా మెన్షన్ చేశారు. So between 1 February 2023 to 31 January 24 అని చెప్పేశారు. సో ఈ మధ్యలో మీరు తీసుకున్నటువంటి ఇన్కమ్ అంటే మీరు లేటెస్ట్గా ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకోవాలి. సో దాంట్లో మీకు 3 lakhs కంటే బిలో ఉండాలి. ఇది మీ ఫ్యామిలీ యాన్యువల్ ఇన్కమ్ అనేటువంటిది 3 lakhs below ఉంటేనే మీరు దీనికి ఎలిజిబుల్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. అదేవిధంగా ఎవరైనా ఎంప్లాయీస్ ఉన్నారనుకోండి, ఎంప్లాయీస్ దీనికి not eligible. అదేవిధంగా మీరు pursuing any other academic course అని చెప్పేసి ఇచ్చారు during the year of 2023-24. అంటే మీరు ఇప్పుడు డిగ్రీ ఫైనల్ ఇయర్ చదువుతున్నారు లేదంటే ఇంక ఇంజనీరింగ్ చదువుతున్న వాళ్ళు వీటికి ఎలిజిబుల్ కాదు. ఏదైనా అకాడమిక్ ఇయర్లో మీరు ఆల్రెడీ కంటిన్యూ అవుతున్నట్లయితే, అంటే ఇక్కడ పర్సూయింగ్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. సో వాళ్ళు not eligible అని చెప్పేసి ఇక్కడ మెన్షన్ చేశారు. అంటే మీకు కంప్లీట్గా మీ డిగ్రీ కానీ మీ యొక్క అకాడమిక్స్ అయిపోయిన తర్వాత మీరు ఓన్లీ కాంపిటేటివ్ ఎగ్జామ్ ప్రిపేర్ అవుతున్న అభ్యర్థులు మాత్రమే వీటికి అప్లై చేసుకోవచ్చు అని చెప్పేసి ఇక్కడ మనకు క్లియర్గా మెన్షన్ చేశారు. అదే నెక్స్ట్ పాయింట్ కనుక చూసినట్లయితే సో మీకు దేనికైతే మీరు అప్లై చేస్తున్నారో దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ కూడా మీకు ఉండాలి. ఫర్ ఎగ్జాంపుల్ TSPSC group 4కి మీరు అప్లై కోచింగ్ తీసుకున్నాం అనుకుంటున్నాను అనుకోండి. సో దానికి సంబంధించిన ఎలిజిబిలిటీ ఉండాలి. అంటే ఇప్పుడు మీరు డిగ్రీ అర్హతతోటి గ్రూప్ 4కి అప్లై చేసుకోవాల్సి ఉంటుంది కదా, మీకు డిగ్రీ ఉండాలి. అంటే మీకు నోటిఫికేషన్లో ఉన్నటువంటి రిక్వైర్మెంట్ ఎలిజిబిలిటీస్ ఉంటాయి కదా, సో ఆ ఎలిజిబిలిటీస్ వీటికి కూడా ఉండాలని చెప్పేసి ఇక్కడ మనకు పాయింట్ డి అయితే మెన్షన్ చేశారు. అంటే మీకు ఏ దానికైతే మీరు కోచింగ్ తీసుకోవాలనుకుంటున్నారో ఆ నోటిఫికేషన్ సంబంధించిన ఎలిజిబిలిటీ మీకు ఉండాలని చెప్పేసి చెప్తున్నాడు. ఇక దాంతోపాటు ఇక్కడ కొన్ని మనకు ఆల్రెడీ తీసుకున్న వాళ్ళు ఉంటారు, వాళ్ళు not eligible అని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేయడం జరిగింది. అంటే ఇప్పటివరకు మీరు లాస్ట్ 1 ఇయర్ నుంచి ఏదైనా స్టడీ సర్కిల్లో కనుక గవర్నమెంట్కి సంబంధించినటువంటి వాటిలో ఫ్రీ కోచింగ్ తీసుకున్నట్లయితే వాళ్ళు not eligible అని చెప్పేసి ఇక్కడ మనకు మెన్షన్ చేశారు. ఇక లిస్ట్ ఇక్కడ మనకు చూసినట్లయితే లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్స్ అయితే ఇవ్వడం జరిగింది. మీరు అప్లై చేసేటప్పుడు అప్లోడ్ చేయాల్సినటువంటి డాక్యుమెంట్స్ లిస్ట్ ఇక్కడ ఇవ్వడం జరిగింది. ఆధార్ కార్డ్ అనేది మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఎస్ఎస్సి మేము ఇది మనకు డేట్ ఆఫ్ బర్త్ సర్టిఫికేట్ కింద వర్క్ పనిచేస్తుంది. దాంతోపాటు మనకు Date of birth, copy of community certificate, caste certificate అనేది ఉండాలి. దాంతోపాటుగా మీకు స్టార్టింగ్లో చెప్పాను కదా, ఇన్కమ్ సర్టిఫికేట్ అనేది మీకు 1 ఫిబ్రవరి 2023 నుంచి 31 జనవరి 2024 మధ్య తీసుకున్నటువంటి లేటెస్ట్ ఇన్కమ్ సర్టిఫికేట్ ఉండాలి. అదేవిధంగా డిగ్రీ మీకు ఎలిజిబిలిటీ ఉన్నటువంటి ఏదైతే ప్రొవిజనల్ సర్టిఫికేట్ are లేదా డిగ్రీ మెమో అనేటువంటి మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ మీ యొక్క ఫోటో అనేటువంటిది అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇంకా అదేవిధంగా మీకు డిజేబిలిటీ కనుక ఉన్నట్లయితే వాటికి సంబంధించిన సర్టిఫికేట్స్ అనేటువంటి మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుందని చెప్పేసి ఇవన్నింటిని మీరు మొదటగా జేపీజే ఫార్మాట్లో స్కాన్ చేసి పెట్టుకోండి. సో నెక్స్ట్ మీకు నేను ఇది ఏ విధంగా అప్లై చేయాలనేది మీకు ఇక్కడనే స్టెప్ బై స్టెప్ ఇదే వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సో నీట్గా చూడండి, మీ మొబైల్ తోటి ఈజీగా జస్ట్ ఒక 10 మినిట్స్లో మీరు వీటికి అప్లై అయితే చేసుకోవచ్చు. అప్లికేషన్ ఫీజు కూడా ఎటువంటి అప్లికేషన్ ఫీజు కూడా లేదు, ఫ్రీగా మీరు అప్లై చేసుకోవచ్చు. సేమ్ మళ్ళీ మీరు ఇదే వెబ్సైట్ కనుక వచ్చినట్లయితే, స్టార్టింగ్లో ఉన్నటువంటి వెబ్సైట్కి వచ్చినట్లయితే ఇక్కడ అప్లై ఆన్లైన్ అని చెప్పేసి కనబడుతుంది. సో ఈ దీనిపైన క్లిక్ చేస్తే సో నెక్స్ట్ విండో అనేది మీకు ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ మీకు అప్లై ఆన్లైన్ అని చెప్పేసి కనబడుతుంది. ఇక్కడ స్టార్టింగ్ డేట్ ఇచ్చారు మనకు 23/2/2024. ఆ లాస్ట్ డేట్ వచ్చేసి నెక్స్ట్ మార్చ్ 6 అనేది ఉంది. ఇక్కడ అప్లై ఆన్లైన్ పైన క్లిక్ చేస్తే మీకు అప్లికేషన్ ఫామ్ అనేది ఈ విధంగా ఓపెన్ కావడం జరుగుతుంది. సో ఇక్కడ ఈ అప్లికేషన్ ఫామ్ జస్ట్ మనకు ఒక సింగిల్ పేజ్లో ఈ అప్లికేషన్ ఫామ్ అయితే ఉంది. ఈజీగా మీరు మీ మొబైల్ ద్వారా కూడా అప్లై చేసుకోవచ్చు, ఎటువంటి అప్లికేషన్ ఫీజు అనేది లేదు. సో ఇక్కడ మనకు మ్యాండేటరీ ఫీల్డ్స్ అని చెప్పేసి మెన్షన్ చేశారు. అంటే ఇక్కడ మనకి ఏదైతే స్టార్ మార్క్ ఉందో వాటిని మీరు కంపల్సరీ ఫిల్ చేయాల్సి ఉంటుంది. ఓకేనా, స్టార్ మార్క్ వాటిని వదిలిపెట్టడానికి ఛాన్స్ అయితే ఉండదు. ఫస్ట్ ఏమంటున్నాడు, మీ యొక్క ఆధార్ నెంబర్. సో మీ యొక్క ఆధార్ కార్డ్ నెంబర్ ఇక్కడ మీరు టైప్ చేయండి. తర్వాత మీ యొక్క name, full name with surname తోటి. సో ఇక్కడ అప్లికెంట్ నేమ్, మీ యొక్క సర్ నేమ్, ఓకేనా, మీ ఇంటి పేరుతో పాటుగా ఫుల్ నేమ్ అనేటువంటిది క్యాపిటల్ లెటర్లో టైప్ చేయండి. సో మీ యొక్క జెండర్ మేల్ అయితే మేల్, ఫీమేల్ అయితే ఫీమేల్ ఇక్కడ టిక్ చేసుకోండి. అదేవిధంగా date of birth and age. So ఇక్కడ మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్ అండ్ ఇక్కడ మీ ఏజ్, ఓకేనా. ఈ రెండు ఇది ఎక్కడ మెన్షన్ చేసి చేస్తారంటే మీ యొక్క ఎస్ఎస్సి మెమోలో ఉంటుంది కదా, సో దాన్ని ఇక్కడ వాళ్ళు ప్రామాణికంగా తీసుకుంటారు కనుక అవి ఇక్కడ మీరు ఎంటర్ చేయండి. ఇక next father with surname, మీ యొక్క ఫాదర్ నేమ్ విత్ సర్ నేమ్ తోటి ఇక్కడ టైప్ చేయండి. మదర్ నేమ్ కూడా సర్ నేమ్ తోటి టైప్ చేయండి. ఇక మీ యొక్క సొంత జిల్లా, ఇక్కడ డిస్టిక్ అడుగుతున్నాడు. ఆల్రెడీ మీకు ఇక్కడ డ్రాప్ డౌన్ ఉంటుంది. యారో పైన కనుక మీరు క్లిక్ చేసినట్లయితే మనకు జిల్లాలకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఉంటుంది. మీరు ఇక్కడ ఏదైనా ఒక జిల్లాను, మీ యొక్క సొంత జిల్లాను మీరు తీసుకోవాల్సి అయితే ఉంటుంది. నెక్స్ట్ ఎగ్జామినేషన్ సెంటర్స్, మీరు ఎగ్జామ్ ఎక్కడ రాయాలనుకుంటారు అది మీ ఇష్టం. సో సెంటర్ ఇక్కడ సెలెక్ట్ చేసుకున్న తర్వాత మ్యాక్సిమం ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇక్కడ ఏదైనా ఒక జిల్లా కనుక సెలెక్ట్ చేసుకుంటే ఆ జిల్లాకు సంబంధించిన సెంటర్స్ చూపించేటువంటి ఛాన్స్ అయితే ఉంటుంది. సో ఇక్కడ నేను ఫర్ ఎగ్జాంపుల్ ఆదిలాబాద్ అనేది సెలెక్ట్ చేసుకున్నాను అనుకోండి. సో నెక్స్ట్ దానికి సంబంధించిన సెంటర్స్ ఇక్కడ మీకు చూస్తుంది కావచ్చు మేబీ. సో మీరు ఇక్కడ చూడండి, నేను ఫుల్ ఫామ్ అయితే ఫిల్ చేయలేదు కనుక మనకు డీటెయిల్స్ అన్ని చూపించట్లేదు. సో ఇక్కడ మీరు ఎగ్జామినేషన్ సెంటర్స్ అయితే సెలెక్ట్ చేసుకోండి. ఇంకా మీ యొక్క mobile number, working mobile number అనేది ఇక్కడ ఇవ్వండి. ఇక్కడ మీ యొక్క మెయిల్ ఐడి ఏదైతే వర్కింగ్ మెయిల్ ఐడిని ఇక్కడ ఇవ్వండి. అదేవిధంగా నెక్స్ట్ మీకు ఏమైనా ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ కనుక అన్నట్లయితే ఎస్ అని పెట్టండి, లేకుంటే నో అని పెట్టండి. And caste and sub caste, so BC ఇక్కడ బీసీ ఇక్కడ బి, మీ ఒకవేళ అందులో సబ్ క్యాస్ట్ బి అయితే బి అని ఇట్లా ఇక్కడ క్యాస్ట్ ఇక్కడ దాని యొక్క సబ్ క్యాస్ట్ని ఎంటర్ చేయండి. అదేవిధంగా మీ యొక్క ఫ్యామిలీ ఇన్కమ్, మీరు ఇన్కమ్ సర్టిఫికేట్ తీసుకుంటారు కదా, సో అక్కడ ఇట్లా మీరు ఇక్కడ ఎగ్జాంపుల్ ఇచ్చారు, ఇక్కడ మన డిజిట్ రూపంలో మీరు ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ మీద మీకు ఎవరైతే కన్సర్ట్ ఎంఆర్ఓ ఆఫీస్లో మీరు తీసుకున్నప్పుడు, మీ సేవలో తీసుకున్నప్పుడు ఇక్కడ అమౌంట్ మెన్షన్ చేస్తారు కదా, ఆ అమౌంట్ని ఇక్కడ మెన్షన్ చేయండి. ఇన్కమ్ సర్టిఫికేట్ యొక్క నెంబర్, సో ఇక్కడ ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ వచ్చిన తర్వాత మీ యొక్క ఇన్కమ్ దానిపైన ఉంటుంది ఆ సర్టిఫికేట్ మీద. అదేవిధంగా సర్టిఫికేట్ యొక్క రైట్ సైడ్ దాని యొక్క నెంబర్ కూడా ఉంటుంది మనకు, ఇట్లా ఇది బార్ కోడ్ దగ్గర ఉంటుంది. ఆ ఇన్కమ్ సర్టిఫికేట్ నెంబర్ కూడా ఇక్కడ మీరు టైప్ చేయాల్సి ఉంటుంది. ఇంకా ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్, సో మాక్సిమం అన్నీ మనకి ఇక్కడ డిగ్రీ క్వాలిఫికేషన్తో ఉన్నాయి కనుక సో ఇక్కడ మీ యొక్క క్వాలిఫికేషన్ ఏంటనేది ఆ నోటిఫికేషన్ సంబంధించిన క్వాలిఫికేషన్ ఇక్కడ మీరు చూజ్ చేసుకోండి, మీ యొక్క క్వాలిఫికేషన్ అనేటువంటిది. సో నెక్స్ట్ ఇక్కడ డీటెయిల్స్ ఇవ్వాల్సి ఉంటుంది, అకాడమిక్ డీటెయిల్స్ అనేది ఇవ్వండి. సో ఇక్కడ మీకు కొన్ని ఇక్కడ మనకు మార్క్స్ అనేటువంటిది ఇక్కడ జీపీఏ ఫార్మాట్లో ఇవ్వాల్సి ఉంటుంది. కొన్ని వచ్చేసి ఇక్కడ పర్సంటేజ్ మీ ఇష్టం, ఏదైనా ఒకటే ఇచ్చినా కూడా సరిపోతుంది అనమాట. ఓకేనా. సో ఇక్కడ హాల్ టికెట్ నెంబర్, 10th class సంబంధించినట్టు హాల్ టికెట్ నెంబర్, ఇక్కడ మార్క్స్ అండ్ టోటల్ మార్క్స్. ఓకే, మీకు వచ్చినటువంటి మార్క్స్ ఎన్ని ఉన్నాయి అండ్ మీరు సాధించినటువంటి మార్క్స్ ఎన్ని ఇక్కడ వేయాల్సి ఉంటుంది. అండ్ గ్రేడ్ ఏ గ్రేడ్ వచ్చింది, పర్సంటేజ్ ఎంత వచ్చింది, అండ్ ఏ ఇయర్లో మీరు 10th class complete చేశారు, ఏ ఇన్స్టిట్యూషన్లో చేశారు, అండ్ ఏ విలేజ్, ఆ ఇన్స్టిట్యూషన్ ఉండేటువంటి విలేజ్, అండ్ ఒకవేళ అది యూనివర్సిటీ అయితే యూనివర్సిటీ, ఎస్ఎస్సి అయితే ఎస్ఎస్సి బోర్డు, ఇక్కడ ఇంటర్ అయితే ఇంటర్మీడియట్ బోర్డు, డిగ్రీ అయితే ఆ యూనివర్సిటీ అని పెట్టేసి ఇట్లా పీజీ అయితే దానికి సంబంధించినటువంటి యూనివర్సిటీ పెట్టాల్సి. ఇన్స్టిట్యూషన్ నేమ్ ఇక్కడ వాటికి సంబంధించినటువంటి ఇన్స్టిట్యూషన్ అంటే ఆ విలేజ్ ఉండేటువంటి పేరు, ఇది పేరు ఇక్కడ మీరు ఇక్కడ ఇన్స్టిట్యూషన్ నేమ్ రాసేసి ఇక్కడ ఇన్స్టిట్యూషన్ యొక్క టౌన్, ఓకేనా, అది ఇక్కడ మీరు ఇవ్వాల్సి అయితే ఉంటుంది. అట్లా మొత్తం మీరు ఇక్కడ ఇంటర్మీడియట్, డిగ్రీ, అదేవిధంగా పోస్ట్ గ్రాడ్యుయేషన్ మీకు ఉన్నట్లయితే ఇట్లా వీటిని అన్నిటిని మీరు ఫిల్ చేయాల్సి అయితే ఉంటుందన్నమాట. ఓకేనా, ఇది అకాడమిక్ డీటెయిల్స్ నింపాల్సినటువంటి తీరు. ఇక నెక్స్ట్ విషయాలు అయితే ఇక్కడ మీకు మ్యారేజ్ అయిందా లేదా అనేది కూడా అడుగుతున్నారు. అయితే ఎస్, లేకుంటే నో అని చెప్పేసి ఇక్కడ మీరు సెలెక్ట్ చేసుకోవాల్సి అయితే ఉంటుంది. ఇక నెక్స్ట్ పర్మనెంట్ అడ్రస్, మీ యొక్క అడ్రస్ ఇక్కడ ప్రజెంట్ ఎక్కడ ఉంటారో, ఒకవేళ మీ permanent address and present address ఒకటైతే ఇక్కడ ఇది క్లిక్ చేసినట్లయింది అనుకోండి, చెక్ బాక్స్ క్లిక్ చేస్తే ఈ అడ్రస్ డీటెయిల్స్ అన్ని ఇక్కడ వచ్చేస్తాయి. సో డిస్టిక్, మీ యొక్క town, mandal, street, pin code ఇవన్నీ యాజ్ it ఈస్గా మీ యొక్క ఆధార్ కార్డు ఎట్లా ఎట్లా ఉన్నాయో ఆ విధంగా అయితే దీన్ని ఫిల్ చేయండి. సో రెండు ఒకటే అడ్రస్ ఇవ్వండి, better, permanent and present address బెటర్గా ఉంటుంది. ఇక నెక్స్ట్ మీకు ఇంకేదైనా అదర్ సర్టిఫికేట్స్ ఇక్కడ వాటికి సంబంధించిన డీటెయిల్స్ కూడా ఇక్కడ ఇవ్వాల్సి ఉంటుంది. సో నెక్స్ట్ ఇక్కడ మనం 20 పాయింట్ కనుక చూసినట్లయితే మీరు ఆల్రెడీ కోచింగ్ ఎక్కడైనా తీసుకున్నారా, ఇక్కడ నో అని పెట్టండి. ఎస్ అని పెడితే మీరు not eligible. So మీరు ఈ మనకు TSSC study circle కావచ్చు, ఇంకా అదర్ ఏదైనా స్టడీ సర్కిల్లో మీరు కోచింగ్ కనుక తీసుకుంటే ST BC study సర్కిల్లో తీసుకుంటే ఇక్కడ ఎస్ are no అని చెప్పేసి పెట్టవలసి ఉంటుంది. మీరు ఎస్ అని పెట్టినట్టయితే not eligible ఉంటుంది కనుక సో ఇక్కడ నో అని పెట్టండి. అంటే ఆల్రెడీ తీసుకున్న వాళ్ళైతే దీనికి not eligible, మీరు అప్లై చేసుకోకుండానే ఉండండి. సో కొత్త వాళ్ళే అప్లై చేసుకుంటానికి ప్రయత్నం చేయండి. ఇక క్యాస్ట్ సర్టిఫికేట్ యొక్క నెంబర్ ఇక్కడ మీరు వేయాల్సి ఉంటుంది. మీకు క్యాస్ట్ సర్టిఫికేట్ పైన నెంబర్ ఉంటుంది, దీన్ని ఇక్కడ మీరు టైప్ చేయండి. ఇక నెక్స్ట్ ప్రతిదీ మీరు JPG ఫార్మాట్లో ఇక్కడ సైజ్ వచ్చేసి 100 KB కంటే తక్కువ ఉండేటువంటి మీకు ఇంతకుముందు మనం నోటిఫికేషన్ PDFలో లిస్ట్ ఆఫ్ డాక్యుమెంట్ చూసాం కదా, ఆ డాక్యుమెంట్స్ అన్నింటిని మీరు ఇక్కడ అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడ ఆధార్ కార్డు ఉంది కదా, సో ఆధార్ కార్డు మీరు జేపీజే ఫార్మాట్లో 100 KB కంటే తక్కువ సైజులో దాన్ని చేసుకొని మీ యొక్క గ్యాలరీలో నుంచి ఇక్కడ చూజ్ ఫైల్ కనుక మీరు సెలెక్ట్ చేసుకున్నట్టయితే డైరెక్ట్గా మీ గ్యాలరీకి వెళ్తుంది, ఇక్కడ అప్లోడ్ చేసింది. అట్లా మొత్తం ఇక్కడ సిగ్నేచర్ కావచ్చు, మీ యొక్క ఫోటో కావచ్చు, అదేవిధంగా డిగ్రీ ప్రొవిజనల్ కావచ్చు, income certificate, caste certificate and date of birth అంటే SSC memo and Aadhaar card, ఇవన్నింటిని మీరు ఇక్కడ అప్లోడ్ చేసేసి ఇక్కడ డేట్ మీరు ఎప్పుడైతే అప్లోడ్ చేస్తున్నారో దానికి సంబంధించిన డేట్ అండ్ ఇక్కడ ఈ లాస్ట్కి చెక్ బాక్స్ని మీరు క్లిక్ చేసి సో సబ్మిట్ చేయాల్సి అయితే ఉంటుంది. సో ఈ రకంగా మీరు సబ్మిట్ చేస్తే మీ అప్లికేషన్ ఫామ్ అనేటువంటి ఫ్రీగా ఎటువంటి మనీ అనేటువంటి చెల్లించకుండా మీరు ఫ్రీగా దీనికి అప్లై చేసుకోవచ్చు. మీకు ఏమైనా డౌట్స్ కనుక ఉన్నట్లయితే కింద నన్ను కామెంట్ సెక్షన్లో అడగండి, దానికి సంబంధించి నేను రిప్లై ఇచ్చేటువంటి ప్రయత్నం అయితే చేస్తాను. సో ఇది మనకు ఎస్సీ స్టడీ సర్కిల్ ద్వారా తెలంగాణ ప్రభుత్వం ఇస్తున్నటువంటి ఫ్రీ కోచింగ్, అదేవిధంగా దీనికి సంబంధించినటువంటి మెటీరియల్. అయితే ఇక్కడ చాలామందికి ఒక డౌట్ ఉంటుంది, సార్ ఇది ఏంటంటే ఆన్లైన్లో ఉంటుందా లేదంటే అకాడమిక్ మనకేది హాస్టల్ ఫెసిలిటీ ఉంటుందని చెప్పేసి అంటారు. అయితే ఇక్కడ మీకు దీనిలో మెన్షన్ చేశారు, ప్రతి జిల్లాకు సంబంధించి ఇక్కడ ఒక ఫోన్ నెంబర్ కూడా ఇచ్చారు. దానికి సంబంధించినటువంటి డైరెక్టర్ సంబంధించిన ఫోన్ నెంబర్స్ ఉన్నాయి. ఒకసారి మీరు అడగండి. దీనిలో మనకు అకాడమిక్ అని చెప్పేసి ఆన్లైన్ అని చెప్పేసి ఎక్కడైతే మెన్షన్ చేయలేదు, అంటే మ్యాక్సిమం అవి ఉండకపోవచ్చు, ఇదంతా ఆఫ్లైన్ కోచింగే ఉంటుంది. అండ్ అకాడమిక్ అనేటువంటిది కూడా మీకు ఇచ్చేటువంటి ఛాన్స్ అయితే లేదా, ఇచ్చే ఛాన్స్ ఉన్నట్టుగా మనకైతే ఈ నోటిఫికేషన్ పీడిఎఫ్లో అయితే ఎక్కడ మెన్షన్ చేయలేదు. ఆ పీడిఎఫ్ కూడా నేను మన టెలిగ్రామ్లో షేర్ చేస్తాను, ఈ డీటెయిల్స్ అనేవి అక్కడ ఉంటాయి, అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని చూడండి. ఎనీ డౌట్ ఉన్నా కూడా ఇక్కడ మీరు వీళ్ళకి ఆ డౌట్ సంబంధించి ఇక్కడ మీరు వాళ్ళకి కాల్ చేసి మీ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ ఉన్నటువంటి డైరెక్టర్స్ కాల్ చేసి మీరు ఇన్ఫర్మేషన్ అయితే తెలుసుకోవచ్చు. సో ఇది ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్టయితే లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. Thanks for watching. Thank you.